మరి కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి మనం చెప్పిన మాట నిలబెట్టుకోకుండా, మరి అదే విధంగా బీసీ బిల్లు అని చెప్పేసి అసెంబ్లీలో పాస్ చేసి, మరి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్ర ప్రభుత్వం నుండి మరి కేంద్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్ లో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీ చేస్తుందా, మరి బీజేపీ పార్టీ చేస్తుందా, ఏ పార్టీ చేస్తా అనేది మాకు అనవసరం. బీసీ బిడ్డలుగా నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు ఇస్తా అన్నారు. ఏ పార్టీ అయినా సరే, కాంగ్రెస్ గాని బీజేపీ గాని, ఈ రెండు పార్టీలో ఏదో పార్టీ, మాకు పార్టీలతో సంబంధం లేదు. మీరు ఇస్తాన్న మాట నిలబెట్టుకోవాలి. ఈ రోజు రాహుల్ గాంధీ గారు మీకెంతో మీ మీరెంతో మీకంత అన్నాడు. మరి ఈ రోజు యాభై ఏడు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు. కనీసం ఆ మాట ఇట్లా నిలబెట్టుకోలేని పరిస్థితి ఈ రోజు ఉంది. ఈ రోజు బీసీలంతా మరి ఏకమై పార్టీలకు అతీతంగా ఒక జాక్ ఏర్పరచుకొని ఆ జాక్ పిలుపు మేరకు ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్లో ఈ రోజు బీసీల కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలు గాని, మరి బీజేపీ పార్టీలో ఉన్నట్టు బీసీలు గాని, మరి తెలంగాణ జాగృతిలో ఉన్నటువంటి బీసీలు, ఓసీలు అందరూ మరి వీళ్ళందరూ ఇట్లా ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి బంధువులో పాల్గొనడం జరిగింది. మరి ఈ రోజు ముఖ్యంగా మా గజ్వేల్లో బంద్ సంపూర్ణంగా బంద్ జరిగింది. మరి బీసీ సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మరి ప్రతి ఒక్కరు ఈ రోజు బహుజనులందరూ ఏకమై మరి ఈ రోజు బంద్లో పాల్గొనడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మేము అందరం బీసీలం ఒక్కటే మాటగా ఈ రోజు ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఎట్లయితే జరిగిందో.